నారా చంద్రబాబు నాయుడు గారి మా యొక్క ప్రతమ నాయకుడు ముఖ్యమంత్రి గారు డెబ్బై ఐదవ సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి వారికి దేవుడు ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాన్ని అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని వారికి అన్ని అనుకూలించే విధంగా ఉండాలని బహుమతి ప్రార్థిస్తూ ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా ఒక నాయకుడికి చూస్తూ ఉంది ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఈ యొక్క రాష్ట్ర అనాథగా మిగిలిపోయినటువంటి యొక్క రాష్ట్రాన్ని మళ్ళీ పరిపాలన గాడిలో పెట్టి ఈరోజు ఏదైతే పోలవరం కానీ రాజధాని నగరం లేని ఒక రాజధానిని ఈరోజు మళ్ళీ గాడిలో పెట్టి ఈరోజు నిర్మించడం జరుగుతూ ఉంది ఈరోజు ఒక నాయకుడు ఏ విధంగా ఉండాలి ప్రజలకు సమైక్యంగా ఈ యొక్క సంక్షేమ పథకాలు కానీ అదేవిధంగా అభివృద్ధిని కానీ సమానంగా ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో నిరంతరం కృషి చేస్తా ఉన్నారు ఆ రోజు సంక్షేమ పథకాలు ఒకటే కాదు రోజు లేదు అభివృద్ధి చేసుకుంటూ ఏదైతే నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు కానీ ఇండస్ట్రీస్ కానీ అన్ని కూడా పరిగెత్తుకుంటూ వస్తా ఉన్నాయి ఈ రోజు ప్రజల సంక్షేమం కోసం పరిపాలన ప్రజల వద్దకే పరిపాలన తీసుకెళ్తా ఉన్నాం ఏదైనా కొత్తగా తీసుకొచ్చేటువంటి ఏవైతే ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు ఏమి ఉన్నాయో వాటి అన్నిటిని కూడా కంప్లీట్ చేయాలనేటువంటి తలపుతో ఇప్పటికే పింఛను నాలుగు వేలు చేయడము అదేవిధంగా గ్యాస్ పథకాన్ని ఇవ్వడము అదేవిధంగా రేపు మే నెలలో తల్లికి వందనం ఇవ్వడము త్వరలోనే రైతులకు కూడా చెప్పినటువంటి కూడా కార్యక్రమాలు పూర్తి చేస్తూ ఉన్నాం ఒక విశిష్టతమైనటువంటి వ్యక్తి చాలా మంది అరుదైనటువంటి వ్యక్తులలో ఈ యొక్క భారతదేశ చరిత్రలో అరుదైన వ్యక్తులలో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కరిగా మిగిలిపోతారు చెప్పడానికి గర్వము ఆయన లీడర్షిప్ కింద పని చేయాలనేటువంటి తపన ఎంతో మందికి ఉంటుంది అటువంటిది ఆ యొక్క నాయకుడి మధ్యన ఈరోజు మేమందరం కూడా ప్రజాసేవ చేస్తూ ఈ యొక్క రాష్ట్రానికి నా యొక్క నియోజకవర్గానికి జిల్లాకు నా ముఖ్యమైనటువంటి ఆర్ఎీ శాఖ ద్వారా ఈ రోజు అభివృద్ధి పనులు కూడా పరిగెత్తుతా ఉన్నాం గత ప్రభుత్వంలో ఆర్ఎన్బీ శాఖ నిర్వీర్యం అయితే ఈ రోజు ఆర్ఎండ్బి శాఖను ఎక్కడా లేని విధంగా దాదాపుగా పన్నెండు వందల కోట్లతో వృత్తులు లేకుండా ఈరోజు రాష్ట్రం అంతా కూడా పూడ్చడం జరిగింది అదేవిధంగా ఈరోజు నేషనల్ హైవే ద్వారా కూడా వేలాది కోట్ల రూపాయలు ఈరోజు తీసుకురావడం జరుగుతూ ఉంది ఏదేమైనప్పటికీ త్వరలో ఇప్పుడు ఇంకా ఈ యొక్క నియోజకవర్గాన్ని రాష్ట్రాన్ని కూడా వారి యొక్క ఆదర్శంగా తీసుకొని మేము కూడా రాష్ట్రాన్ని కూడా ఈ యొక్క మా అరేంజ్మెంట్ తీసుకెళ్తామని చెప్పి ఈ అవకాశం కల్పించేటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం